మేము అనేక కార్యక్రమాలు చేసి ఇక్కడ దీన్ని కంటిన్యూ చేస్తున్నాం ఇక్కడ మేము. ఇది మా సర్దార్ పటేల్ హౌసింగ్ సొసైటీ సుప్రభా హోటల్ వెనుక నలభై మంది ప్లాట్స్ ఉన్నాయండి. దాంట్లో ఈ ఓపెన్ ప్లాట్ కూడా అందులో కలిసి ఉంది. ఇందులో దీనికి ప్రెసిడెంట్ గారు రవీందర్ రెడ్డి గారు, తౌటిరెడ్డి రవీందర్ రెడ్డి గారు, పోలెం విజయ్ కుమార్ రెడ్డి గారు convener and secretary members Prabhakar Reddy గారు ఫౌండర్ మెంబర్స్. వీళ్ళంతా వీళ్ళందరం కలిసి కూడా మేము అందరం ఇక్కడ మాణిక్లాల్ సేటు, ఇక్కడ నైబర్స్ మనోహర్ స్వామి, వీళ్ళందరం అందరం కలిసి కూడా ఈ సంవత్సరం నుంచి గణేష్ ఉత్సవాలు నడిపించుకోవాలన్న ఉద్దేశంతో అందరం కమిటీ అయినాం. దీంట్లో మాకు ఓఎస్డీగా సోమేశ్వర్ అనే అబ్బాయిని కూడా మనం పెట్టుకొని ఆయన కూడా అందరి సహకారంతో ఈ రోజు ఈ లెవెల్కి తీసుకొచ్చినాం. దీన్ని దిగ్విజయంగా చేసుకుందాం అనుకున్నాం, కానీ మాకంటే ఎక్కువ కూడా మా మహిళలందరూ కూడా, మా కాలనీ ఉన్న ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ అవుతున్నారు. వారు మంచి భజనలు చేస్తున్నారు, మంచి భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. పొద్దున సాయంత్రం కూడా అయ్యగారు కూడా అందరినీ మంచి అంటే మంచి పూజలు చేసి మంచి నిర్వహిస్తున్నాం. దానికి ఈ కాలనీ సభ్యులందరికీ కూడా మేము స్వాగతం తెలుపుతూ ఎప్పటికీ ఇదే విధంగా మేము ఉండాలని కోరుకుంటూ ఆ గణేష్ ఉత్సవాలు ఎవ్రీ ఇయర్ కూడా జరగాలని కోరుకుంటూ మేమందరం నడిపిస్తున్నాం. దానికి ప్రభాకర్ రెడ్డి గారు కూడా సీనియర్ మెంబర్. ఈ సురేష్ గారు మాకు మొదటి నుంచి కూడా మా ప్లాట్ కూడా ఈ సురేష్ గారు ఇప్పించారు. మా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఈ ప్రభాకర్ రెడ్డి సార్ వాళ్ళ అబ్బాయిను, ఆ వాళ్ళ తమ్ముడును, వారి ఇద్దరు classmates engineer, superintendent engineer retired అయ్యారు. వారికి కూడా వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై గణేష్ మహారాజ్కి.
జై గణేష, జై గణేష, జై గణేష. ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడ పెట్టడం జరిగింది. పాలసముద్రంలో ఈ కాలనీలో పెట్టడం జరిగింది. ఇది మళ్ళీ ప్రతి సంవత్సరం దినాదిన అభివృద్ధిగా చెంది మన ఖైరతాబాద్ వినాయకుడి లాగానే ఇక్కడ కూడా మంచి పేరు ప్రతిష్టలు రావాలని మనసా వాచా కోరుకుంటున్నాను. అందరి భక్తులకు ధన్యవాదాలు. Thank you very much.
Thank you sir.